ఫ్రెండ్స్, సడన్ గా ఈ వ్యక్తి వెళ్తుంటే ఇతని షర్ట్ ని పట్టుకొని ఎవరో ఆపేస్తారు. అది చూసి అక్కడ ఉన్న వాళ్ళంతా ఒక్కసారిగా షాక్ అయిపోతారు. నిజానికి ఈ వ్యక్తి తంత్రికుడిలా మారి దయ్యాన్ని వెళ్ళగొట్టే నాటకం చేస్తూ ఉంటాడండి. ఆ ఇంటి యజమానితో చెప్తాడు, ఈ ఇంట్లో ఒక భయంకరమైన దయ్యం ఉంది అంటాడండి. అదే ఇంట్లో ఒక పూజారి కూడా ఉండేవాడు. అండ్ అతనికి తెలుసు ఈ తాంత్రికుడు తనతో అబద్ధం చెప్తున్నాడు అని తన మనుషులను తాంత్రికుడి మీద కన్ను వేసి ఉంచమని చెప్తాడు. ఇంకా తర్వాత రోజు తాంత్రికుడు నాటకం చేస్తూ ఇంట్లో అటు ఇటు పరిగెత్తడం స్టార్ట్ చేస్తాడని పరిగెత్తుకుంటా వెళ్ళి పూజారి కార్ దగ్గర ఆగిపోతాడని ఈ తాంత్రికుడు ముందే ఆ పూజారి కార్ లోపల ఒక త్రిశూలాన్ని అలాగే చేతబడి చేసే వస్తువులను అందులో పెట్టేసి ఉంటాడు. కానీ ఈ తాంత్రికుడు అక్కడ ఉన్న సేమ్ అలాంటి కార్స్ ని చూసి కన్ఫ్యూజ్ అయిపోతాడు. అండ్ ఏ కార్ వైపు చూపించాలో తెలియక అక్కడే కూర్చుంటాడు. అండ్ ఆ ఆత్మతో మాట్లాడుతున్నట్టుగా నాటకం ఆడుతూ ఉంటాడు. ఇంకా కొద్దిసేపు అయిన తర్వాత ఆ యజమానితో పూజారి కార్ ని ఒకసారి చెక్ చేయండి అంటాడు. అండ్ చెక్ చేస్తే పూజారి కార్ లో త్రిశూలం అలాగే చేతబడి చేసిన వస్తువులు ఉంటాయి. అది చూసి ఈ ఇంటి యజమాని పూజారిని ఏం చేశాడు చూసే ముందు మీకు డబ్బుల కంటే మీ అమ్మ ప్రేమ గొప్పదని భావిస్తే వీడియోని లైక్ చేసి ఛానల్ ని సబ్స్క్రైబ్ చేసుకొని కమెంట్ లో లవ్ you మా అని టైప్ చేయండి. చివరికి ఈ తాంత్రికుడు ఆత్మని బంధించేస్తానని అబద్ధం చెప్పి యజమాని దగ్గర 10 లక్షల రూపాయలని తీసుకొని అక్కడి నుండి వెళ్ళిపోతాడు.